రీతు డెమాన్ బాగోతాన్ని వీడియో వేసి చూపించిన నాగార్జున. కళ్యాణ్ పడాల నువ్వు బంగారమహే, పీక పట్టుకోవడం తప్పే కాదు. రీతు చౌదరి, డెమాన్ పవన్ పేరుకే వీళ్ళిద్దరు, కానీ వీళ్ళది ఒకటే ఆట, ఒకటే మాట. సాధారణంగా బిగ్ బాస్ హౌస్లోకి ఓ కంటెస్టెంట్ వచ్చాడంటే ఎంతో కొంత ఆడాలని, ఆడి గెలవాలని అనుకుంటాడు. కానీ డెమాన్ పవన్ మాత్రం వచ్చింది తన కోసం కాదు, ఆడేది తన కోసం కాదు, రీతు చౌదరి కోసమే అతని ఆట, రీతు చౌదరి కోసమే అతని వేట. ఓ హగ్గిచ్చి ఓ నవ్వు నవ్విందంటే చాలు మనోడు కుక్క చాకిరీ చేస్తాడు. ఈ రోజు ఎపిసోడ్లో ఏమైందంటే, నాగార్జున ఈ వారం హోస్టింగ్ దుల్లగొట్టేయడానికి మంచి స్టఫ్ ఇచ్చింది సంజన. రీతు చౌదరి డెమాన్ పవన్ల ప్రేమ కామకలాపాలను పబ్లిక్ గా బయట పెట్టేయడంతో ఓ ఆడకూతురు గురించి ఇంత దారుణంగా మాట్లాడతావా, పో బయటకు అంటూ తెగ హడావిడి చేశారు. ఓపెన్ the door అంటూ బిల్డప్ ఇచ్చి ప్రతి వారంలాగే చివర్లో మూయించారు. ఆ ఇష్యూని పక్కన పెడితే ఈ వారం మరో పెద్ద గొడవ అంటే కళ్యాణ్ డెమాన్ పవన్లదే. గొడవ వాళ్ళిద్దరిదే అయితే మెయిన్ సూత్రధారి రీతు చౌదరే. ఆమె గురించే గొడవ అయింది. ఆ ఇష్యూపై మాట్లాడిన నాగార్జున ముందుగా డెమాన్ పవన్ ని అభినందించారు. కెప్టెన్సీ టాస్క్ లో నువ్వు ఆడిన తీరు వెరీ గుడ్, అంత బాధ ఉన్నా కూడా భరిస్తూ ఆడావ్ అన్నారు. ఆ తర్వాత కళ్యాణ్ గురించి మాట్లాడుతూ అతని ప్రొఫెషన్ ని తెరపైకి తీసుకొచ్చారు హోస్ట్ నాగార్జున. హౌస్ లో ఎవరైనా ఆవేశంలో వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ గురించి తీసుకొస్తే అదో పెద్ద నేరం ఘోరం అని మాట్లాడే నాగార్జున కళ్యాణ్ ఆర్మీ ప్రొఫెషన్ ప్రస్తావన తీసుకొని వచ్చారు. హలో సోల్జర్, ఆర్మీలో తప్పు చేస్తే కోర్ట్ మార్షల్ అవుతారు కదా, మరి మీ ఇద్దరిలో ఎవరిని కోర్ట్ మార్షల్ చేయాలి చెప్పు కెప్టెన్ అని అడిగారు నాగార్జున.